సభాయ నమః. ఈరోజు ఎంతో శుభదినం. మన విశ్వనాథ్ గారు అంచెలంచెలుగా ఎదుగుతూ అన్ని జిల్లాల్లో తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించి మన అనంతపురం జిల్లాకు విచ్చేసి తన సొంత గడ్డ మీద, సొంత గ్రామంలో కదిరప్ప స్వామి దేవాలయంలో పెళ్లిళ్లతో మొదలుపెట్టి, మొట్టమొదటిగా ఆరు పెళ్లిళ్లతో మొదలుపెట్టి పదహైదు, ఇరవై, ముప్పై వరకు ఇలా పెంచుకుంటూ పోవడం చాలా అదృష్టదాయకము. ఇలాంటి మహనీయుడు మన గుంతకల్ మండలంలో జన్మించుట మనకందరికీ అదృష్టదాయకము. నిజం చెప్పాలంటే ఒక అమ్మాయి దొరకాలంటేనే ఈరోజు ఎంతో కష్టంగా ఉంది. అమ్మాయి దొరికి వాళ్ళ చేతిలో పెట్టాలంటేనే రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఈ పొద్దు మీడియేటర్స్. మరి అలాంటి కష్ట నష్టాలు ఉన్న భరించాల్సినటువంటి పరిస్థితుల్లో ఆ కష్టాన్నంతా తన భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు పెళ్లికి నాంది పలుకుతుండటము చాలా గొప్ప విశేషం అని చెప్పి మేము నొక్కి వక్కానిస్తున్నాం. ఇలాంటి మహనీయుడు మా ఉన్నందువల్ల మాకెంతో గొప్పగా ఉన్నట్టుంది. ఆయన కాదు పెళ్లిళ్ళు చేయడము, మేము చేసినంత సంతోషంగా మేము ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. మాతో ఉంటూ మాలోనే మీరు తిరుగుతూ మరి ఇలాంటి గొప్ప కార్యములు నిర్వర్తించే విశ్వనాథ్ గారు, వారి దంపతులు, వారి సంతానం, దేవుడు వారికి ఎంతో గొప్ప మనసిచ్చి ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతుండడం చాలా అదృష్టదాయకము. వారు ఎంతో ఎదగాలి, ఎంతో ఇంకా సంపాదించాలి, వారికి అందరూ తోడునీడగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుటకు అడుగు ముందుకేశాడు. మరి కొన్ని కారణాల వల్ల ఇది కొంచెం కుంటుపడింది. మరి వచ్చేసారి తప్పకుండా నిర్విఘ్నంగా కొనసాగేందుకు మేమంతా కృషి చేస్తాము. ఈసారి మాత్రం ఎవరు పెద్దగా పాల్గొనలేదు ఈ విషయంలోన. అయినా కూడా తన సహాయం తాను చేసుకుంటూ అందరికీ వెన్నుదన్నుగా నిలిచి నేనున్నానని చెప్పి ముందుకు చూపిస్తున్నటువంటి చాలా గర్వకారణం. ఇలాంటి వ్యక్తులు మరెందరో పుట్టుకురావాలి, వీరి యొక్క సేవా తత్పరణ మరింత అభివృద్ధి బాటలో నడవాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి, ఈ యొక్క సంఘానికి, ఈ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్, జై భారత్.